రెండు వాహనాలతో సహా 13.69 లక్షల విలువ చేసే ఎర్రచందనం స్వాధీనం. రెండు వాహనాలతో సహా 181 కేజీల 8 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితులను అరెస్టు చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు పీలేరు సంచార దళ నిఘా విభాగం డిఎఫ్ఓ ఎం గురు ప్రభాకర్ గురువారం సాయంత్రం 4 గంటలకు జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు, తనకు అందిన రహస్య సమాచారం మేరకు తమ సిబ్బంది పీలేరు సంచార దళ నిఘా విభాగం ఎఫ్ఆర్ఓ ఎస్ చంద్రశేఖర్ మరియు సిబ్బందితో పులిచెర్ల కల్లూరు రోడ్డు మార్గంలో రైల్వే బ్రిడ్జికి సమీపంలో గురువారం తెల్లవారుజామున 4 గంటల సమయంలో కాపుగాచి ఉండగా ఒక టాటా ఇంట్రా V20 luggage వాహనం మరియు టవేరా వాహనంలో ఎర్రచందనం దొంగలను అక్రమంగా తరలిస్తుండగా దాడి చేసి పట్టుకుని వాహనాల్లోని తిరుపతి పట్టణానికి చెందిన బొమ్మనగుంట ప్రాంతానికి చెందిన నరసింహులు, పవన్ కళ్యాణ్ అనే నిందితులను అరెస్టు చేయగా మరొక వ్యక్తి మల్లికార్జున చీకటిలో పారిపోయినట్లు తెలిపారు. వీరి వద్ద నుంచి 181 కేజీల 8 ఎర్రచందనం దొంగలను వాహనాలతో సహా స్వాధీనం చేసుకుని సీజ్ చేసినట్లు తెలిపారు. సీజ్ చేసిన వాహనములతో సహా ఎర్రచందనం విలువ 13,68,707 రూపాయలు ఉంటుందని డిఎఫ్ఓ గురు ప్రభాకర్ తెలిపారు. ఈ దాడుల్లో FRO S Chandrasekhar, FSO K Prakash Kumar, ఎఫ్ఈఓలు, ఎఫ్బిఓలు K Pratap, P Reddy Prasad మరియు ప్రొటెక్షన్ వాచర్ల చరణ్, దేవేంద్ర, నరేష్, వంశీ, హర్ష, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో రెండు వెహికల్స్లో మొట్టమొదట ఒక వెహికల్, ఒకటి ట్రాన్స్పోర్ట్ వెహికల్, దాంట్లో ఒకటి సడన్గా వచ్చి దాంట్లో వచ్చి ఆగి దాన్ని మన సిబ్బంది ఆపడం జరిగింది. దాంట్లో నుంచి సిబ్బందిని చూడంగానే వెహికల్లో ఉండే ఒకతను దూకి పారిపోవడం జరిగింది. ఆ వెహికల్ని చెక్ చేస్తుండగానే వెంటనే మరి వెనక ఇంకొక వెహికల్ దూరాన్ని వచ్చి ఆగింది. అది చెక్ చేస్తున్నారని తెలిసి మన స్టాఫ్ అలర్ట్ అయిపోయి పరిగెత్తి ఆ వెహికల్ని కూడా గమనించినప్పుడు దాంట్లో కూడా ఎర్రచందనం లాగ్స్ ఉన్నాయి. ఈ రెండు వెహికల్స్లో ఎర్రచందనం లాగ్స్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇక్కడ లోడ్ చేసుకొని మరి ఇంకోసారి ఇంకొక దారిలో ఇంకొక పాయింట్లో ఎర్రచందనం లోడ్ చేసుకుని బెంగళూరుకు ట్రాన్స్పోర్ట్ చేయాల్సినది వీళ్ళది నెట్వర్క్ వాస్తవంగా. కాకపోతే దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు రూయా హాస్పిటల్లో అంబులెన్స్ డ్రైవర్లుగా పనిచేసేవాళ్ళు, తిరుపతికి చెందిన వాళ్ళు. దీంట్లో ఒక మెయిన్ ముద్దాయి ఒకతను తప్పించుకొని పారిపోవడం జరిగింది. ఈ రెండు వెహికల్స్ ఎర్రచందనం ముఖ్యంగా పక్కన చుట్టుపక్కల వాళ్ళ దగ్గర వేరే పేరు చెప్పి ఆ వెహికల్స్ తీసుకుని వచ్చి ట్రాన్స్పోర్ట్ చేయడం, ఎర్రచందనం ఉపయోగించడం అనేది జరిగింది. ఇది సామాన్యంగా వీళ్ళు రూయా హాస్పిటల్లో అంబులెన్స్ డ్రైవర్లుగా పనిచేస్తున్న వాళ్ళు ఎర్రచందనం మీద దీంట్లో దుర్బుద్ధి పుట్టి ఇవి ఎర్రచందనం ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు మనం పట్టుకోవడం జరిగింది. దీంట్లో రెండు వెహికల్స్ దాదాపు 7 లక్షల రూపాయలు విలువ చేస్తాయి. ఎర్రచందనం పట్టుబడిన ఎర్రచందనం దాదాపు 200 కేజీలు దాకా ఉంది. ఇది 6 లక్షల రూపాయల దాకా విలువ చేస్తుంది. మొత్తం పట్టుబడిన ఈ ఫారెస్ట్ ప్రొడ్యూస్ వెహికల్స్ అంతా కలిపి 13 లక్షలు విలువ చేస్తుంది.